ఆచార్యదేవ, ఏమంటివేమంటివి? జాతి నెపమున సూత సుతునకు నిలువర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అట్టి జుభుక్షాకరమైన నీ సంభవమెట్టిది? ఇక ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రలో భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పింతువేమయ్యా? మా వంశానికి మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుని అందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడుచకు మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసిచే ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదుర దేవుణ్ణి కనలేదా? సందర్భానవసరములు బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదములెందులకు?